విజయవాడలో డెబ్బై రెండు అడుగుల మహాగణపతిని అదే చోట నిమజ్జనం చేశారు. సితారా గ్రౌండ్లో డూండీ సేవా సమితి ఆధ్వర్యంలో కార్యసిద్ధి మహాశక్తి గణపతిని మట్టితో తయారు చేశారు. భారీ విగ్రహం కావడంతో ఊరేగింపు లేకుండా నిమజ్జన ఘట్టం నిర్వహించారు. ఊరేగింపుకు మించి ఉత్సవాలు చేశారు. కోలాటం, ఆటపాటలు, నృత్యాలు, సాంప్రదాయ నృత్యాలతో సితారా గ్రౌండ్ మారుమోగింది. గణనాథుడి లడ్డూ వేలపాటలో ఏడు లక్షల ఇరవై వేలకు వెంకటేశ్వరరావు అనే భక్తుడు సొంతం చేసుకున్నాడు. అనంతరం ఇరవై ఒక్క ట్యాంకుల పసుపు, కుంకుమ, పాలు వంటి తొమ్మిది రకాలతో మహాగణపతికి అభిషేకం చేశారు. ఫైరింజన్లతో విగ్రహాన్ని సుమారు నాలుగు గంటల పాటు శ్రమించి నిమజ్జనం చేశారు. ఈ భారీ గణనాథుని నిమజ్జనాన్ని చూసేందుకు నగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు భారీగా వచ్చారు.
ఒకటోసారి పాటలో డెబ్బై ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
చాలా సంతోషంగా ఉందండి మాకు ఈ కోలాటం చేయడం. సకల విఘ్నాలకు అధిపతి ఆ విఘ్నేశ్వరుడు. ఆ విఘ్నేశ్వరుడి దగ్గర మాకు ఈ అవకాశం రావడం మాకు చాలా సంతోషంగా ఉందండి. ఆ విఘ్నేశ్వరుడిని పెట్టిన రోజు నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు ఏదో ఒక సంస్కృతి అన్ని కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయండి.
డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో మనం డెబ్బై రెండు అడుగుల శ్రీ కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాల్లో భాగంగా మనం పది రోజులు కూడా విశిష్టమైన పూజలు, విశిష్టమైన హోమాలు, అన్ని కార్యక్రమాలు కూడా చాలా అద్భుతంగా జరిగాయి. స్వామివారికి తేనె పట్టు పట్టింది. అది స్వామివారు మేము అభిషేకం చేసే ముందే ఆ తేనె పట్టు పట్టడం అనేది మేము ఎంతో శాస్త్రోక్తంగా చేస్తే గానీ అలా జరిగి ఉండదు అని అందరూ చెప్తుంటే మాకు మాకు చాలా సంతోషం అనిపించింది. నిమజ్జనం కోసం కూడా ఇన్సైడ్ మనం వాటర్ స్ప్రింక్లర్స్ అనేది మేకింగ్లోనే ఏర్పాటు చేస్తాము. దాన్ని యూజ్ చేసుకొని, స్ప్రింక్లర్స్ యూజ్ చేసుకొని పంపింగ్ సిస్టమ్ ద్వారా లోపల వైపు నుంచి స్వామివారికి వాటర్ పంపింగ్ సిస్టమ్ ద్వారా స్వామివారి మట్టిని ఏదైతే మనం యూజ్ చేసామో ఎకో ఫ్రెండ్లీ విగ్రహం కోసం ఆ ఆ మట్టి అనేది మనం తడుపుతామన్నమాట. బయట నుంచి మనం వచ్చేసి ఫైర్ ఇంజన్ సాయంతో ఇక్కడ నిమజ్జనం చేస్తాము. రే ఏదైతే మనం మొత్తం మట్టి కింద పడిపోతుందో ఆ మట్టిని బంగారం అంటాం, మహాప్రసాదం. మళ్ళీ భక్తులకే ఆ మట్టిని పంచుతాము. పూల కుండీల్లో కానీ, వారి పొలాల్లో కానీ, ఇంట్లో ఉన్న మొక్కల్లో కానీ అవి వేసుకుంటే చాలా మంచిదని భావిస్తూ భక్తులంతా తీసుకువెళ్ళొచ్చు.